NTVకి చెందిన ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ అయ్యారు. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ మనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఒక మంత్రి, IAS అధికారుల టార్గెట్ గా ఛానల్లో ప్రసారమైన కథనంపై ఈ ఫిర్యాదు నమోదైంది. NTV కథనంపై IAS అధికారుల సంఘం ఫిర్యాదు చేసింది. వాళ్ళ ఫిర్యాదుల మేరకు రెండు కేసులపై దర్యాప్తునికి సిట్ ఏర్పాటైంది. NTV ఇన్పుట్ ఎడిటర్ తో పాటు ఇద్దరు రిపోర్టర్లని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్. హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలో జరుగుతోంది విచారణ. జర్నలిస్టుల అరెస్టులని ఖండిస్తున్నారు జర్నలిస్టు సంఘాలు. KTR, హరీష్ రావుతో పాటు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి నుంచి కూడా ఖండన మొదలైంది. ప్రస్తుతం ఆయన మాట్లాడిన బయట మనం విన్నాము. ఇది ఒక భయాందోళన వాతావరణానికి గురి చేస్తోంది. అయితే ప్రశ్నించండి, కానీ ఈ రకంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం సరికాదని జగ్గారెడ్డి అంటున్నారు. NTVకి చెందిన ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ అయ్యారు. ఒక మంత్రి, IAS అధికారుల టార్గెట్ గా ఛానల్లో ప్రసారమైన కథనంపై ఫిర్యాదు నమోదైంది. NTV కథనంపై IAS అధికారుల సంఘం ఫిర్యాదు చేసింది. వాళ్ల ఫిర్యాదుల మేరకు రెండు కేసులపై దర్యాప్తునికి సిట్ ఏర్పాటైంది. NTV ఇన్పుట్ ఎడిటర్ తో పాటు ఇద్దరు రిపోర్టర్లని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్. హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలో జరుగుతుంది విచారణ. జర్నలిస్టుల అరెస్టులని ఖండిస్తున్నారు జర్నలిస్టు సంఘాలు. KTR, హరీష్ రావుతో పాటు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి నుంచి కూడా ఖండన మొదలైంది. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. NTV కథనంపై IAS అధికారుల సంఘం ఫిర్యాదు చేసింది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ మనం స్క్రీన్ మీద చూడొచ్చు. వాళ్ళ ఫిర్యాదుల మేరకు రెండు కేసులపై దర్యాప్తునికి ఆదేశించారు. NTV ఇన్పుట్ ఎడిటర్ తో పాటు ఇద్దరు రిపోర్టర్లని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్. హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలో ఈ విచారణ జరుగుతోంది. జర్నలిస్టుల అరెస్టులని ఖండిస్తున్నాయి జర్నలిస్టు సంఘాలు. మరోవైపు KTR, జగ్గారెడ్డి, హరీష్ రావు కూడా వాళ్ళ వైపు నుంచి ఖండిస్తున్నారు. ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని, అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం భయాందోళనకి గురి చేస్తుందని, ఒకవేళ తప్పు చేస్తే ప్రశ్నించండి కానీ ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అని వాళ్ళు ఖండిస్తున్నారు.